జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటుంది. నేను ఎందుకంటున్నట్టు ఆ మాట, ఇవాళ నందిగామ సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడాడు. నన్ను అలా తిట్టారన్నాడు, నన్ను ఎలా తిట్టా అన్నారు, నన్ను లా కొడక అని చెప్పేసి అని తిట్టారు. అందుకే నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు, దాడికి కూడా ధర్నా చేయడానికి వెళ్ళాడని చెప్పేసి అని మాట్లాడాడు. అంతా బాగానే ఉంది. లాస్ట్కి వచ్చేటడికి రెడ్ బుక్ అన్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగం అన్నాడు, మేము కూడా రాసుకుంటాము అన్నాడు. తెలుగుదేశం నాయకులకు కూడా ఇదే గట్టి పట్టు గతి పట్టుద్ది అని చెప్పేసి అని మాట్లాడాడు. అంటే అధికారం ఎప్పుడూ ఒకరి చేతుల్లోనే ఉండదు, రాజకీయాలు అన్న తర్వాత అధికారం మారుతూ ఉంటుంది. మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి కూడా ఇదే అని చెప్పేసి అని చెప్పాడు. బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. కొత్త సాంప్రదాయం అన్నాడు, అది ఇది అన్నాడు, ఇది అంతా బాగానే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే, ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చిందే నువ్వు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు, నాయకులపైన దాడులు, అక్రమ కేసులు పెట్టడాలు, జైలుకి పంపించడాలు, నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన నిర్వాహం ఏంటంటే ఇదే. బహుశా నువ్వు మర్చిపోయి ఉంటావు, నీకు గుర్తు లేదేమో. ఏమని బెదిరించేస్తున్నావయ్యా? ఏం కేసులు పెడతావు? నందిగం సురేష్ తప్పు చేశాడయ్యా. నందిగం సురేష్ కానీ, లేలా అప్పిరెడ్డి కానీ, దేవినేని అవినాష్ కానీ, ఇంకొంతమంది పాత్ర ఉంది అందులో. వీళ్ళంతా తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు. నీళ్ళకి అక్రమ కేసు అయితే పెట్టలేదు కదా, కనబడుతుంది కదా. పైగా దాన్ని కవర్ చేయడానికి ఏమంటాడంటే ధర్నా చేయడానికి వెళ్ళాడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నీకేనా బుర్రను మాట్లాడుతున్నావా? ఏది చూపించు. ధర్నా చేసిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో రాష్ట్రం మొత్తం చూసింది కదా, నువ్వు కూడా చూసే ఉండి ఉంటావు కదా. ధర్నా చేయడానికి వెళ్ళారా? ఇదే సంఘటన గురించి ఒక సందర్భంలో నువ్వు మాట్లాడితే ఏమని మాట్లాడావు అసెంబ్లీలో? మా కార్యకర్తలకి బీపీలు వచ్చినాయ్యా, బీపీ వస్తే ఎలా ఉంటుందో చూశారు కదా అని చెప్పేసి అని గర్వంగా చెప్పిన రోజులు ఉన్నాయి, గుర్తుందా? ఆ రోజు చెప్పలేదా ధర్నా చేయడానికి వెళ్ళారు, దాడి చేయడానికి వెళ్ళలేదని చెప్పేసి ఆ రోజు చెప్పలేదే? ధర్నా అలా చేస్తారా? పైగా ఇక్కడికి వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు, బెదిరించేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇవే మాటలు మాట్లాడావు నువ్వు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండు నువ్వు ఏం పీకేవా అంటే పీకింది ఏమీ లేదు. నిజంగా తప్పు చేసుంటే భయపడతారు రాజకీయ నాయకులు, అవునా? ఇక్కడికి వచ్చి బెదిరించేస్తున్నాడు. ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి పనికి మాల మాటలు మాని ఎందుకు రోజు రోజుకు ఉన్న పరువు తీసేసుకుంటావు? నువ్వు చేసిన పరిపాలన మీద నీకు గుర్తులేదా? నువ్వేం చేసావు నీకు గుర్తులేదా? అదే ఆశ్చర్యం వేసింది. సోషల్ మీడియాలో అదే వీడియో వైరల్ అవుతున్నా, మా జగనన్న వీరుడు అందరినీ బెదిరించేస్తున్నాడు. ఇంకా నాలుగున్నర ఏళ్ళకి పైన ఉంది, నువ్వు ఇప్పుడు రెచ్చగొడుతున్నావు, అనవసరంగా మీ నాయకులను చిక్కుల్లో పెడుతున్నావు.
నీలాగే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా, ఒకవేళ నీలాగే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే కనుక నిన్ను లోపలేయడం ఎంతసేపు పనాయా? ఇప్పుడు నువ్వు ఏదైతే మాటలు మాట్లాడావో, పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడావు కదా, మేము అధికారంలోకి వస్తాము, మిమ్మల్ని అందరినీ ఇదే జైల్లో పెడతామని చెప్పేసి అని మాట్లాడావు కదా, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది ఇంకా. నువ్వు ఆ విషయం ఎందుకు మర్చిపోతావు మాకు అర్థం కావట్లా. నీలాగే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నువ్వు రెండు రోజుల్లో బొక్కలో తోసేస్తారు నిన్ను. నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమాకన్నా దయచేసి. నేను వెళ్ళిపోయాను కదా, పెద్ద పోటుగాలా రెచ్చగొట్టేసాను, మా కార్యకర్తలందరికీ బలం ఇచ్చేసాను అనుకుంటున్నావేమో. నేను చూసి మీ నాయకులు మీ కార్యకర్తలు రెచ్చిపోతారు రేపు నుంచి, వాళ్ళు ఇబ్బందుల్లో పడతారు. నువ్వు బాగానే బెంగళూరు వెళ్ళిపోతావు. ఇప్పుడు వెళ్ళి మాట్లాడాడు, బెంగళూరు వెళ్ళిపోయి పడుకుంటాడు అక్కడికి వెళ్ళి. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఈ శ్రీ ఈ ఈ పద్ధతులుగా శ్రీకారం చుట్టిందే నువ్వు. అది ఒక్కసారి నువ్వు బాగా గమనించుకోవాలి. ప్రతిసారి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. అధికారంలో ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా ఏడవకూడదు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి. నేను కొంచెమైనా బుర్ర పని చేస్తున్నా నీకు, అసలు నీకు బుర్ర పని చేస్తున్నా అని చెప్పేసి నేనైతే అనుకోను. నిజంగా మనిషిగా అలా బతికేస్తున్నావు అంతే, మనిషి కూడా కాదు. మనిషి రూపం మాత్రం ఉంది కానీ ఆలోచన విధానం కానీ మాట్లాడే విధానం కానీ మనిషి కాదు నిజంగా. అక్కడికి వెళ్ళి వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు. ఎవరికి ఇచ్చేస్తున్నావు నువ్వు వార్నింగ్లు? ఎవడివే పడిపోతాడు. వచ్చేం పీకేదేమో ఉండదు. ఇక పైకి పై పైకి పెద్ద పెద్ద మాటలు కాకపోతే మేము చూడలేదా నిన్ను? నీలాగే రెచ్చగొ ఇలాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ముందు నిన్ను ఎతికి లోపల పడేస్తారు. అది పక్కా. నిన్ను తీసుకెళ్ళి లోపల పక్కా అన్న. ఒక రోజు అటు ఇటు అవ్వచ్చేమో, ఒక నాలుగు రోజులు అటు ఇటు అవ్వచ్చేమో. నువ్వు చేసిన అవినీతి, నువ్వు తినేసిన సొమ్ము ఏదైతే ఉందో ఏదో ఒక కేసులో, మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి, ఏదో ఒక కేసులో నేను తీసుకెళ్ళి లోపల పడేస్తారన్న. ఇది పక్కా రాసి పెట్టుకో. నువ్వు దానికి ప్రిపేర్ అయిపో. నువ్వు ఎప్పుడో ప్రిపేర్ అయిపోయినా ఆ విషయం మాకు తెలుసు. నేను ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపలేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మద్యం పేరు చెప్పి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు తినేసావు, వేల కోట్ల రూపాయలు తినేసావు, ఇసుకలో తినేసావు, ప్రజల సొమ్మును అప్పనంగా దోచేసావు, పది లక్షల కోట్ల రూపాయలు పైన అప్పు చేసావు. నువ్వు పంచింది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. మిగిలిన సొమ్ము ఏమైందంటే ఏమీ తెలియదు, ఎవరికీ తెలియదు. కంగారు పడమాకు, నువ్వు వెళ్ళే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. అందుకే ఈ పెద్ద పెద్ద మాటలన్నీ కూడా ముందు నుంచి కవర్ చేసుకుంటే వెళ్తానమాట. నువ్వు ఎంత కవర్ చేసుకున్నా, ఎంత అరిచి గీ పెట్టినా ఖచ్చితంగా నిన్ను లోపలేస్తారు. అప్పుడు కూడా ఇదే ఏడుపులాడాలా? నీకు దిక్కు లేదు, నీకు దివాణం లేదు. పైగా నువ్వు పక్కనోడికి వార్నింగ్లు ఇచ్చేయడం, నేను వస్తే ఎరగదీసేస్తాను, నేను వస్తే పొడి చేస్తాను. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానే ముందు, తప్పు చేస్తున్న సమర్థించడం మానే. ఇవాళ మీలాగే తెలుగుదేశం కార్యకర్తలు అనుకున్నా, నాయకులు అనుకున్నా, నీ పార్టీ ఆఫీస్ ఉంటుందా? నీ తాడేపల్లి కొంప ఉంటుందా? అంటే బీపీలు మీ కార్యకర్తలకే కాదు కదా, తెలుగుదేశం కార్యకర్తలకే నాయకులకు కూడా బీపీలు వస్తాయి. అప్పుడు ఏం చేస్తావు?
నువ్వు ఇలా రెచ్చగొంటా వెళ్ళిపోయి రెచ్చగొట్టుకుంటూ వెళ్ళిపోయి మేము ధర్నా చేయడానికి వెళ్ళామని చెప్పేసి అని అంటున్నావు కదా. అలాగే తెలుగుదేశం కార్యకర్తల నాయకులు మీ ఇంటి మీద దాడి చేసి నీ పార్టీ ఆఫీస్ పగల కొట్టేసి ధర్నా చేయడానికి వచ్చారంటే, కొద్దిగా మనిషి పుట్టక పుట్టిన తర్వాత కొన్ని వాస్తవాలు చెప్పాలి, నిజం చెప్పే ప్రయత్నం చేయాలి. అంత క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్ కనపడుతుంది, దాడి చేసిన విజువల్స్ ఉన్నాయి, క్లియర్గా కనపడుతుంటే ధర్నా చేయడానికి వెళ్తున్నారని చెప్పేసి ఎంత పచ్చి అబద్ధం, ఎంత పచ్చిగా మాట్లాడుతున్నాడు అంటే అంత పచ్చిగా మాట్లాడుతున్నాడు. అంటే జనాల గొర్రెలా, నువ్వు గొర్రెవా, మీ కార్యకర్తల గొర్రెలా? వినేవాళ్ళకి బుర్ర లేదనుకుంటున్నావా, లేదా వినేవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? అంటే నీలాగా అందరికీ మతిమరుపు జబ్బు ఉందనుకుంటున్నా, మాకు అర్థం కావట్లా. జనాలు మర్చిపోరన్నా. ఇవాళ ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే నువ్వు రేపు ఎల్లుండి మర్చిపోతారని చెప్పి అనుకుంటే అది నీ భ్రమ, మర్చిపోరు, గుర్తుంటుంది. అలాగా నువ్వు గత ఐదేళ్ల పాటు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ప్రజల మైండ్లో అలాగే ఉన్నాయి. నువ్వు వచ్చి సింపుల్గా ధర్నాకి వెళ్ళారంటే నువ్వు నిన్ను పిచ్చోడు అంటారు. ఎవడైనా ఆ విజువల్ చూసిన తర్వాత ఎవడైనా ధర్నా అని చెప్పేసి అని అంటాడా ఎవడైనా? కానీ ధర్నా చేస్తానికి వెళ్ళారు మీరు అక్కడికి. పైగా నువ్వు వచ్చి ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తావు, రెడ్ బుక్ నేను రాసుకుంటాను, ఏం ఉండదు, ఏం పీకేది ఉండదు, సచ్చేది ఉండదు. ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకోవడం? నీకు ఒకటి దిక్కు ఉండదు, నిన్ను ఒకటి అరెస్ట్ చేసి లోపల పడితే నీకు ఒకటి దిక్కు దివాను ఉండదు, మొత్తం ఖాళీ. పైగా నువ్వు మాట్లాడడమే. కాబట్టి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాని అనవసరంగా కార్యకర్తలను రెచ్చగొట్టి నువ్వు రెచ్చిపోయి వాళ్ళ నిబంధనలు పెట్టేయడం తప్పితే నువ్వు పీకిది సచ్చేది ఏమి ఉండదు. ఇలాంటి పత్యాపరం మాటలు మాని.